రామోజీ గ్రూప్ సంస్థల వ్యవస్థాపకులు రామోజీరావు జయంతి సందర్భంగా ఫిలిం సిటీలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కిమ్స్ సన్షైన్ ఆసుపత్రుల ఆధ్వర్యంలో ఉచిత జీర్ణ వ్యవస్థ క్యాన్సర్ స్క్రీనింగ్ నిర్వహించారు. సంస్థలోని మహిళా ఉద్యోగులందరికీ ఉచితంగా రక్త పరీక్ష, ఎండోస్కోపీ, అల్ట్రాసౌండ్, ఈసీజీ లాంటి వైద్య పరీక్షలు చేశారు. రాష్ట్రమంతా కుంజర యాత్ర అనే పేరుతో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామని వైద్యులు తెలిపారు. రామోజీరావు కుమారుడు కిరణ్ సహాయంతో ఈ క్యాంపును నిర్వహించినట్లు team Vimalakar foundation founder Vimalakar Reddy తెలిపారు.
దేశంలో జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్లు చాలా పెరుగుతున్నాయి. ఎనీమియా ఉంటుంది, రక్తహీనత ఉండడము, చిన్నగా కడుపు నొప్పి ఉండడము, ఆకలి తగ్గడము, బరువు తగ్గడం, ఇవన్నిటిని మన ప్రజలు నార్మల్గా ఏముందిలే ఇలానే వస్తుంటుంది అని అనుకుని నెగ్లెక్ట్ చేయడం వల్ల ముదిరిన స్టేజ్లో క్యాన్సర్స్ మా దగ్గరికి రావడం జరుగుతుంది. సో దానికోసమని మేము ఒక కుంజర యాత్ర అనేది టీమ్ విమ్లాకర్ ఫౌండేషన్ పెట్టాము. కుంజర యాత్రలో జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నాం.
జీర్ణ వ్యవస్థకు వచ్చేసరికి ఏంటంటే పెద్దగా మనకి ఎక్కువ కంప్లైంట్స్ ఏమో లేకుండానే క్యాన్సర్లో చాలామంది ల్యాండ్ అవుతుంటారు. బేసిక్గా కాన్స్టిపేషన్, యాసిడిటీ ఇట్లాంటి సిమ్టమ్స్ చాలా వరకు ఉంటాయి. వాటిని నెగ్లెక్ట్ చేయకుండా ఏ చిన్నది వచ్చినా డాక్టర్కి చూపించుకోవడము, మెడికల్ ఆర్ సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ని కలవడము చేసి దానికి తగిన ట్రీట్మెంట్, ఈ సలహాలు పాటిస్తే మోస్ట్లీ ఏమవ్వదు.
పూర్ పీపుల్కి సేవ చేయాలి అండ్ వాళ్ళ స్క్రీనింగ్ చేయాలి because of late presence of these cancers. పెద్ద స్టేజెస్లో అంటే స్టేజ్ ఫోర్, స్టేజ్ త్రీ, ఏం చేయలేని స్టేజెస్లోకి వెళ్ళిపోయే స్టేజెస్లో వాళ్ళు ప్రజెంట్ అవుతున్నారు కాబట్టి తొందరగా వాళ్ళని స్కాన్ చేసి అంటే ముందే గుర్తుపట్టడం కోసం అని చెప్పేసి ఇది ఒకటి స్టార్ట్ చేశాము. ఈ క్యాంప్లో we are doing set of blood test అనమాట. ఒక ఫైవ్ బ్లడ్ టెస్ట్లు అట్లా చేస్తున్నాము. దాంతోపాటు ఎండోస్కోపీ, అల్ట్రాసౌండ్ ఇట్లాంటి ఫైబ్రో స్కాన్, ప్రోక్టోస్కోపీ ఇట్లాంటివి చేస్తున్నాము.
సో దీంట్లో ఎవరన్నా పేషెంట్స్ని ఐడెంటిఫై చేసి ఎవరికైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, లేకపోతే ఏమన్నా హై రిస్క్ పేషెంట్స్ ఉన్నారు, వీళ్ళని హాస్పిటల్కి వచ్చి నెక్స్ట్ ఫాలో అప్ ప్రొసీజర్స్ ఎలా చేయాలి, లేకపోతే వేరే ఇన్ కేస్ ఎవరికన్నా క్యాన్సర్ అలాంటి సూచనలు ఉన్నాయి అని అంటే వాళ్ళకి బయోప్సీలు తీయడము, లేకపోతే ఫర్దర్ కేర్, ఫర్దర్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి అనేది మేము అవన్నీ we'll take care of all of that.